రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ అత్యంత కీలక పాత్ర పోషించారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ నాయకులు గుర్రంకొండ అన్నారు. శనివారం చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల అధ్యక్షులు పోతినేటి లోకేష్, నాగోతి రామారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుర్రంకొండ హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ అత్యంత కీలక పాత్ర పోషించారని, ఒక చిన్న రాజ్యాంగం, రాష్ట్రాలు మరియు మైనార్టీల షెడ్యూల్ కులాల సమాజానికి బలమైన రాజ్యాంగ రక్షణ కల్పించారని అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నివాళులర్పించిన వారిలో స్థానిక నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల సెక్రటరీలు ధనాల శ్రీనివాస్, కట్టా సాంబయ్య, టీడీపీ విజయవాడ పార్లమెంటరీ సెక్రటరీ షేక్ కాజా రహమతుల్లా, నలభై ఆరు నలభై ఏడవ డివిజన్ల నాయకులు షేక్ హర్షద్ భాయ్, మురుకుపూడి కోటేశ్వరరావు, పల్లిపోగు ప్రసాద్, పాలవాయి దాసు, పైల నరసింహరావు, గుర్రం బుడ్డి, షేక్ బాజీ, లక్కోజ్ మోహన్ రావు, మల్లెపురాజు, బస్వా నాగేశ్వరరావు, రాయుడు, సురేష్ నాయక్, ఎస్కే సుబాని, రాము, గంగాధర్, కళ్యాణి, వాండ్రాసి బంగారరాజు, పుట్నూరి శివ, గూడెల ఉమా తదితరులు పాల్గొని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు.
నిర్మాత డాక్టర్ బా బాబాసాహెబ్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నలభై ఏడవ డివిజన్ పార్టీ కార్యాలయం వద్ద అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన దేశానికి చేసిన సేవలు గుర్తు చేసుకొని ఆయన పదంలోనే నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
డివిజన్ల సమైక్యగా ఈరోజు నలభై ఏడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమం నిర్మించడం జరిగింది. ఈరోజు నలభై ఆరు నలభై ఏడో డివిజన్ అధ్యక్షులైన నేను నాగోతి రామారావు, పోతినేడు లోకేష్ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గుర్రం కొండా గారు, ఎస్కే కాజా గారు ఇచ్చేసి వారు మరి అటు రెండు డివిజన్ల కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని భారీగా చేయటం జరిగింది. ఈ రోజు అంబేద్కర్ గారి గురించి చెప్పే వయసు కానీ ఆ స్థాయి కానీ మాకు లేదు. ఆయన ఆ రోజు నిర్మించిన భారతాంగాన్ని ఈ రోజు చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి నరేంద్ర మోడీ గారు కానీ దాన్ని ఆయన రాసిన భారతాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని వీళ్ళు అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు మనం ఏ చట్టం చేయాలన్నా, ఏ కేసు రాయాలన్నా, ఏది చేయాలన్నా ఆ రోజు మనకి స్ఫూర్తి అంబేద్కర్ గారు. అలాంటి మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా కానీ లేకపోతే ఇంకా ఉన్నత పదవులు చేసి ఆ రోజు మనకి స్ఫూర్తిదాయకంగా ఉన్నందుకు మరి అతను చేసిన కృషికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి మరి అరవై
అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ నలభై ఏడో డివిజన్లో నలభై ఆరు నలభై ఏడు డివిజన్ల కార్యకర్తల సమక్షంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ఆ, సహాయపడినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.